Hi friends, welcome to my channel Lahari kada Malika. ఈ ఛానల్లో ఈరోజు మీరు వినబోతున్న కథ వసుధ కళ్యాణం ఎపిసోడ్ ఫైవ్. హాస్పిటల్కి వెళ్ళడానికి రెడీ అయిన వసుధ టిఫిన్ చేస్తూ ఉంది. తనని పెళ్లి గురించి అడిగింది జానకి. దాంతో టిఫిన్ చేస్తున్న ప్లేట్లోనే చేయి కడిగేసుకుని బయటికి నడిచింది వసుధ. ఆమె వెనకే వెళ్ళింది వందన. ఆఫీస్కి రెడీ అయ్యి టిఫిన్ చేస్తున్న వైష్ణవ్ దగ్గరికి వచ్చింది సుధా. వైష్ణవ్తో మాట్లాడుతూ ఉండగా వీక్షిత్ వాళ్ళని డిస్టర్బ్ చేస్తూ ఉన్నాడు. దాంతో అక్కడున్న ఒక ఇడ్లీ తీసి వీక్షిత్ నోట్లో తోసి, ఇది అయ్యే వరకు నోరు మూసుకుని ఉండు, నేను వైష్ణవ్తో మాట్లాడాలి. వర్షిత మన ఇంటి పిల్ల కాదురా, పెళ్లి చేస్తే పరాయి ఇంటి పిల్ల అవుతుంది, నాకు మన ఇంటి పిల్ల కావాలి అని అంది సుధా. అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు మమ్మీ అని అడిగాడు వైష్ణవ్. పెళ్లి చేసుకోవాలిరా అంది సుధా. ఆ మాటతో నోటిలో ఇడ్లీ ఒక్కసారిగా మింగేసి కంగారుగా కాసిన్ని వాటర్ తాగి, వావ్ సూపర్ మమ్మీ, అన్నయ్యకి పెళ్లి చేసేద్దాం, ఈ విషయం నువ్వు అస్సలు వదలకు, ఈ రోజు అటో ఇటో తేల్చేయి అంతే అని అన్నాడు వీక్షిత్. ఎరా అన్నయ్య, పెద్దన్నయ్యకి పెళ్ళైతే నీకు లైన్ క్లియర్ అవుతుంది అని సంబరపడుతున్నట్లున్నావు అని వీక్షిత్ని అనుమానంగా చూస్తూ అడిగింది వర్షిత. అన్నయ్యకి కాదు మమ్మీ, ముందు దీనికి పెళ్లి చేసి పంపించేయి, కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది ఆమె వైపు కోపంగా చూస్తూ అన్నాడు వీక్షిత్. నాకు పెళ్ళైతే మన ఇంట్లోనే ఒక మనిషి యాడ్ అవుతాడు, కానీ లెస్ అవ్వరు బాబు, నువ్వు కంగారు పడకు అని అంది వర్షిత. అంటే పెళ్ళయ్యాక కూడా మమ్మల్ని నువ్వు వదలవా అని అయోమయంగా అడిగాడు వీక్షిత్. ఆడపిల్ల అయితే పెళ్లి చేసుకుని వెళ్ళిపోవాలా? నేను వెళ్ళను, ఇది నా ఇల్లు అని అంది వర్షిత. అబ్బా మీరు ఆపండి, కొంచెం వాడితో మాట్లాడుతున్నాను కదా, మధ్యలో మీ గోలేంటి అని వాళ్ళని విసుక్కుని, ఒరే వైష్ణవ్ నువ్వు చెప్పు, పెళ్ళెప్పుడు చేసుకుంటావు అని బతిమిలాడుతూ అడిగినట్లు అడిగింది సుధా. నాకు కొంచెం టైం కావాలి మమ్మీ అన్నాడు వైష్ణవ్. టూ ఇయర్స్ నుంచి ఇదే మాట చెప్తున్నావు వైష్ణవ్, ఇంకా ఎన్నాళ్ళు చెప్తావురా? ప్రతిసారి ఇదే మాట చెప్తూ ఉంటే నీకు విసుగ్గా అనిపించట్లేదేమో, కానీ అదే మాట విని విని నాకు విసుగు వస్తుంది అని చిరాగ్గా అంది సుధా.
సుధా అన్నదానికి నవ్వుతూ, ఇంకెక్కువ టైం పట్టదు మమ్మీ, నా బాధ్యతలు నేను చాలా వరకు పూర్తి చేసేసాను, ఇంకా ఒక్కటి మాత్రమే మిగిలి ఉంది, అది కూడా పూర్తయిపోతే ఇంకా నువ్వు చెప్పినట్లే చేస్తాను అని అన్నాడు వైష్ణవ్. అది కాదు వైష్ణవ్ అని అంటున్న సుధతో, మమ్మీ ప్లీజ్ ఒక సిక్స్ మంత్స్ టైం అంతే అని చెప్పి సుధ బుగ్గ మీద ఒక ముద్దు పెట్టి బయటికి నడిచాడు వైష్ణవ్. ఏదన్నా అంటే చాలు ఇలా కూల్ చేసేస్తావు, అంతేగాని విషయాన్ని ముందుకు కదలనివ్వవు కదరా నువ్వు అని చిరుకోపంగానే వెళ్లే కొడుకుని చూసుకుంటూ మురిసిపోయింది సుధా. ఒరే అన్నయ్య, నేను వస్తున్నాను, నన్ను కాలేజ్ దగ్గర డ్రాప్ చేద్దువు గాని అని వైష్ణవ్ వెనమాల పరుగు తీశాడు వీక్షిత్. వందనాన్ని తీసుకుని కాలేజీకి వస్తూ ఉంది వసుధ. కాలేజీకి వచ్చేదారిలో వసుధ స్కూటీని ఓవర్టేక్ చేసి వసుధ స్కూటీ ముందుకు వచ్చి సడన్ బ్రేక్ వేశాడు ఒక అతను. అతని బైక్ వెనక వసుధ స్కూటీ ఉండడంతో సడన్ బ్రేక్ వేసి కంట్రోల్ చేసుకోలేక పడకుండా ఆపుకుంది వసుధ. మళ్ళీ ఆ అబ్బాయి బైక్ స్టార్ట్ చేసి ముందుకు వెళ్ళాడు. వాడి అల్లరి వేషాలు కనిపెట్టిన వసుధ స్కూటీ స్లోగా డ్రైవ్ చేస్తూ ఉంది. దాంతో అతను బైక్ స్లో చేసి వసుధ స్కూటీ పక్కగా తన బైక్ డ్రైవ్ చేస్తూ వీళ్ళని చూసి విజిల్స్ వేస్తూ ఉన్నాడు. దాంతో చిరాగ్గా అతన్ని చూసింది వసుధ. వసుధ చూడడంతో అతను ఇంకా రెచ్చిపోయాడు. వీళ్ళ స్కూటీ చుట్టూ తిరుగుతూ హారన్ వేస్తూ వీళ్ళని చాలా ఇబ్బంది పెడుతూ ఉన్నాడు అతను. చాలాసేపు ఓపిక పట్టిన వసుధ ఇంకా తన వల్ల కాకపోవడంతో రోడ్డుకి ఒక పక్కకు తన స్కూటీ ఆపి వందనని స్కూటీ దిగమని తను కూడా దిగి తన చెయ్యి అడ్డుపెట్టి వెనక వస్తున్న అతని బైక్ని ఆపింది. బైక్ పా ఆపిన అతను, ఏంటి మేడం ఏమైనా కావాలా అని ఏమీ తెలియనట్లు అడిగాడు. ఏంటి ఏంట్రా మేము వస్తూ ఉంటే నీ ఎద విషయాలేంటి, నువ్వెప్పుడూ అమ్మాయిలను చూడలేదా అంటూ ఆ అబ్బాయి కాలర్ పట్టుకుని చెంపల మీద అటు ఇటు వాయిస్తూ ఉంది వసుధ. అది చూసిన వందన, అక్క పాపం వదిలేవే, రోడ్డు మీద గొడవెందుకు అని అంది. నువ్వు నోరు ముయ్యవే, నీలాంటి వాళ్ళు వదిలేయడం వలనే అలుసు చూసుకుని ఈ ఎదవలు ఇలా రెచ్చిపోతూ ఉంటారు అని వందనతో అని వాడిని లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తూ ఉంది వసుధ. రోడ్డు మీద గొడవ జరగడంతో అది చూసి వాళ్ళ చుట్టూరు జనం చేరారు. దాంతో ట్రాఫిక్ ఆగిపోయింది. అదే ట్రాఫిక్లో ఉంది వైష్ణవ్ కార్. ట్రాఫిక్లో వైష్ణవ్ కారు ఫస్ట్ ఉండడం వల్ల గొడవ వైష్ణవ్కి కనిపిస్తుంది, కానీ వసుధ ఫేస్ మాత్రం కనిపించడం లేదు. అది చూసిన వైష్ణవ్, చూడు వీక్షిత్, ఆ అమ్మాయి ఎలా అబ్బాయి అని కూడా చూడకుండా రౌడీలా అతన్ని ఎలా కొడుతుందో గొడవ పడుతుందో, ఇలాంటి అమ్మాయిని చేసుకునేవాడి పరిస్థితి పాపం తలుచుకుంటే జాలి వేస్తుందిరా అని అన్నాడు. వైష్ణవ్ మాటలు వింటూ ఫోన్లో నుంచి తల తీసి అటు చూసిన వీక్షిత్కి అటువైపు చూసిన వీక్షిత్కి గొడవ ఆపడానికి ట్రై చేస్తూ ఉన్న వందన కనిపించింది. అది చూసి, వామ్మో ఇది ఎక్కడ ఉంది ఏంటి, వందన అంత టెన్షన్ పడుతూ గొడవ ఆపడానికి ట్రై చేస్తుంది అంటే గొడవ పడేది ఖచ్చితంగా వసుధ అయి ఉంటుంది. ఇప్పుడు వీడు వసుధని చూశాడు అంటే మా పెళ్లి పీటలు ఎక్కక ముందే పెడాకులైపోతుంది అనుకుని, ఆ గొడవ గురించి మనకెందుకు అన్నయ్య, అదిగో ఆ సైడ్ కారు వెళ్ళే అంత ఖాళీ ఉంది, నువ్వు ఆ సైడ్ నుంచి కారు పోని, కాలేజీకి లేట్ అయిపోతుంది అని కంగారుగా అన్నాడు వీక్షిత్. దాంతో అటువైపు నుంచి కారు పోనిచ్చాడు వైష్ణవ్. వర్మస్ ఆఫీస్ ఒక ఇరవై అంతస్తుల బిల్డింగ్ అది. వర్మ కంపెనీకి సంబంధించిన రకరకాల డిపార్ట్మెంట్లు ఉన్నాయి ఆ బిల్డింగ్లో. ఎంఎస్ ఫ్రమ్ యూకే, డాక్టర్ వృత్తిపై ఎంతో ఇష్టంతో ఎంఎస్ చేశాడు వైష్ణవ్ వర్మ. విక్రమ్ వర్మ గారి హెల్త్ సడన్గా డిస్టర్బ్ అవ్వడం వలన విక్రమ్ వర్మ గారి హెల్త్ దృష్ట్యా ఆయన వర్మ కంపెనీస్ బాధ్యతను వైష్ణవ్ వర్మ తీసుకోవాల్సి వచ్చింది. అయినా సరే డాక్టర్ వృత్తి మీద మక్కువ పోక సొంతంగా ఒక హాస్పిటల్ కట్టించి నిరుపేదలకు వైద్యంగా ఉచితంగా వైద్యం చేస్తున్నాడు వైష్ణవ్. వర్మ కంపెనీలో వచ్చే లాభాలలో టెన్ పర్సెంట్ హాస్పిటల్ కోసం ఖర్చు హాస్పిటల్ కోసం ఖర్చు పెడుతూ ఉన్నాడు వైష్ణవ్. కానీ ఎవరికి ఈ ఈ హాస్పిటల్ నడిపిస్తున్నది వైష్ణవ్ వర్మ అని తెలియదు. ఈ విషయం తెలిసిందల్లా ఆ హాస్పిటల్ ఎండి మధుసూదన్ రావు గారికి మాత్రమే. విక్రమ్ వర్మ బిజినెస్ రన్ చేస్తున్నప్పుడు బిజినెస్ నెంబర్ వన్ స్థానంలో ఉండేది. కానీ ఆయన హెల్త్ డిస్టర్బ్ అయ్యి బిజినెస్ పార్ట్నర్స్ మోసం చేయడంతో నెంబర్ వన్ ప్లేస్లో ఉండే బిజినెస్ లాస్లో నడవడం స్టార్ట్ అయ్యింది. అప్పుడే వర్మ గారి కోరిక మేరకు బిజినెస్లో అడుగుపెట్టాడు వైష్ణవ్. ఆరు నెలల్లో తనకి వచ్చిన నష్టాలను కవర్ చేసి మళ్ళీ బిజినెస్ నెంబర్ వన్ స్థాయికి తీసుకువెళ్ళాడు వైష్ణవ్. ఈ బిజినెస్ టైకాన్ అంటే చాలామంది అమ్మాయిలు పడిచేస్తారు, కానీ వైష్ణవ్ మాత్రం ఎవ్వరికీ పడలేదు. ఈ నవమన్మధుడిని పడేసే అంత అందమైన ఆ అమ్మాయి ఎక్కడుందో చూద్దాం. అందానికే వన్నీ తెచ్చేలా ఉండే మన వసుధ చూడడానికి మన పక్కింటి అమ్మాయిలా ఉంటుంది. పెద్దలంటే గౌరవం, పిల్లలంటే ప్రాణం, ప్రేమంటే కోపం, పెళ్ళంటే ద్వేషం. ఎంఎస్ చేసిన మన వసుధ అమ్మ హాస్పిటల్లో డాక్టర్ పనిచేస్తుంది. మాట, నడవడిక, తీరు, పద్ధతి అన్నీ బాగానే ఉంటాయి. కానీ తనకి నచ్చని పని ఎవరైనా చేస్తే మాత్రం భద్రకాళి అయిపోతుంది. పేషెంట్స్ అందరితోనూ ఫ్రెండ్లీగా ఉంటూ అందరికీ సహాయం చేస్తుంది మన వసుధ. హాస్పిటల్కి వచ్చిన అందరూ హాస్పిటల్కి కాదు ఏదో బంధువుల ఇంటికి వచ్చి వెళుతున్నాము అన్న ఫీలింగ్తో బయటికి వెళుతూ ఉంటారు. అంతలా అందరినీ కలుపుకుపోతూ వరసలతో పిలుస్తుంది ఆమె. వసుధకు తల్లిదండ్రులంటే ప్రాణం. రఘురామయ్య జానకిలకి వసుధ వందనలే లోకం. వేరు వేరు ఆలోచనలతో ఉన్న వీరిద్దరూ ఎప్పటికీ కలుస్తారో చూద్దాం. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. అలాగే స్టోరీ అయిపోయిందని వెళ్ళిపోకుండా కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే చేసుకోండి. అలాగే లైక్, షేర్లు, కామెంట్లు ఇచ్చి నన్ను ప్రోత్సహించండి. ఇంకా ఉంటాను, సెలవు, బాయ్ బాయ్.